అందరికీ నమస్కారం. మన ఆరోగ్యానికి చాలా చాలా ఉపయోగపడే ఖర్జూరం పండు పోషకాల గురించి తెలుసుకుందాం. ఖర్జూరం డేట్స్ ఒక సహజ శక్తివంతమైన పండు. ఇది శరీరానికి అవసరమైన ఎన్నో పోషకాలు, విటమిన్లు, ఖనిజాలు కలిగి ఉంటుంది. రోజూ కొద్దిగా ఖర్జూరం తింటే ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. శక్తిని పెంచుతుంది. ఖర్జూరంలో సహజ చక్కెరలు, గ్లూకోజ్, ఫ్రుక్టోజ్, సుక్రోజ్ ఎక్కువగా ఉండడం వల్ల తక్షణ శక్తిని అందిస్తుంది. హృదయ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఖర్జూరం తినడం వల్ల చెడు కొలెస్ట్రాల్ తగ్గి గుండె ఆరోగ్యంగా ఉంటుంది. మలబద్ధకానికి ఉపశమనం. ఖర్జూరంలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. రక్తహీనత అనీమియా తగ్గిస్తుంది. ఐరన్ ఎక్కువగా ఉండడం వల్ల రక్తహీనత ఉన్నవారికి చాలా మేలు చేస్తుంది. ఎముకల బలానికి ఖర్జూరంలో కాల్షియం, ఫాస్ఫరస్, మాగ్నీషియం ఉంటాయి. ఇవి ఎముకలు బలంగా ఉండటానికి సహాయపడతాయి. మెదడు ఆరోగ్యానికి ఖర్జూరం తినడం వల్ల మెదడు పనితీరు మెరుగుపడుతుంది, మతిమరుపు తగ్గుతుంది. గర్భిణీ స్త్రీలకు మంచిది. ఖర్జూరం గర్భధారణ సమయంలో సహజ శక్తిని ఇస్తుంది, ప్రసవ సమయాన్ని సులభం చేస్తుంది. బరువు పెరగడానికి సహాయపడుతుంది. తక్కువ బరువున్న వారు రోజూ 2 నుండి 3 ఖర్జూరాలు పాలు లేదా నెయ్యితో తీసుకుంటే బరువు పెరుగుతుంది. ఇమ్యూనిటీ పెంచుతుంది. ఖర్జూరంలో యాంటీఆక్సిడెంట్లు ఉండడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. విటమిన్ సి, డి, B5 ఉండటం వల్ల చర్మం మెరుగుపడుతుంది, జుట్టు బలంగా మారుతుంది. మధుమేహం ఉన్నవారు పరిమితంగా మాత్రమే తినాలి. ఎక్కువగా తింటే చక్కెర స్థాయి పెరిగే అవకాశం ఉంటుంది. రోజుకు 3 నుండి 5 ఖర్జూరాలు తినడం సరిపోతుంది. ఇవి సహజమైన ఎనర్జీ బూస్టర్, ఆరోగ్యానికి చాలా ఉపయోగకరమైనవి.